హాయ్ నువ్వు చెప్పు. హాయ్ గాయ్స్, హాయ్ అని చెప్పు. వావ్, భలే చెప్తున్నావే చేత్తో. మళ్ళీ మళ్ళీ చెప్పు ఇంకోసారి. హాయ్ హాయ్ నువ్వు చెప్పు. Hi, very good boy. మళ్ళీ హాయ్ హాయ్. మళ్ళీ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్. నువ్వు చెప్పు. హాయ్ హాయ్ హాయ్. ఇజ్జుడు ఇజ్జుడు Dakshit, good morning, good morning. నువ్వు చెప్పు. Good morning. Hi hi. Claps కొట్టు, క్లాప్స్ క్లాప్స్ కొట్టు. ఎట్ట కొట్టేది? క్లాప్స్ ఎట్ట కొట్టేది చెప్పు, ఎట్ట చెప్పు. నేను అన్నం తింటున్నా నాన్న, లేకపోతే నేనే చెప్పేదాన్ని. హాయ్ హాయ్ నువ్వు చెప్పు. క్లాప్స్ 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 చెప్పు. ఇట్ట కొట్టాలా క్లాప్స్? కొట్టు, నువ్వు కొట్టు ఇట క్లాప్స్. నువ్వు చెప్పు. క్లాప్స్ కొట్టు, క్లాప్స్ క్లాప్స్ కొట్టు. కొట్టవా? హాయ్ నువ్వు చెప్పు. ఎట్ట చెప్పేది? నీకు రాదు కదా. వావ్, సూపర్ చెప్పినావే. హాయ్ చెప్పు అంటే మళ్ళీ చెప్పు. హాయ్. మళ్ళీ చెయ్యి ఊపు, మళ్ళీ ఊపు, ఊపు చెయ్యి. Hi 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 guys. Wow, very good boy.